హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారి మనవరాలు శైలు వ్లాగ్స్. ఈరోజు వీడియో అయితే దేవుడి మందిరం క్లీన్ చేసే, మా పిల్లలు సండే రోజు అయితే క్లీన్ చేశారు. అయితే ఇక్కడ మా బాబు అయితే ఇక్కడ స్టిక్కింగ్ చేయి వాడే చేస్తానని చెప్పాడు. నేను చేస్తాను, నువ్వు రేపు సర్దుకుంది కానీ నేనైతే నేను చేస్తానని చెప్పి సరదా పడ్డాడు. అయితే సరే అయితే చెయ్యి అని చెప్పాను. సరే అయితే చెయ్యి నువ్వే అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. అప్పటికైతే నాకు ఫోర్త్ డే అయినప్పటికీ నాకు ఇంకా థర్డ్ డేకే మొత్తం, అంటే నేను ఫిఫ్త్ డే రోజు దండం పెట్టుకుంటాను కాబట్టి మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఫిఫ్త్ డే రోజు ఈవినింగ్ కల్లా చేసుకొని ఈవినింగ్ రోజు అయితే నేను దండం పెట్టుకుంటాను ప్రతిసారి కూడా. అయితే ఈసారి ఇంకా దేవుడి మందిరం క్లీన్ చేస్తానని మనం చెప్పాను కదా మీకు, అదే కొంచెం మారుస్తానని చెప్పి. అయితే ఇది ఎప్పటి నుంచో నేనైతే ఇలా స్టెప్స్ కింద పెట్టుకోవాలన్నదన్నమాట నాకు. అయితే ముందున్నది కూడా బాగానే ఉంది, కానీ స్పేస్ సరిపోవట్లేదు. కాకపోతే ఇలాగ పెట్టుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట. అయితే ఇక్కడ స్టిక్కర్స్ అవి నేను ముందే తెప్పించుకున్నాను. చెక్కలు అయితే నాకు ఇక్కడ రాజమండ్రిలో మంచాలు అవి చేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. వాళ్ళైతే 60 రూపీస్ తీసుకొని నాకైతే ఈ చెక్కలు ఇచ్చారు. దాన్ని మళ్ళీ నా మందిరం సైజుకి తగ్గట్టుగా నేను కట్ చేయించుకొని తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఈ స్టిక్స్ అయితే మీషోలో బుక్ చేశాను. మొన్న ఒక వీడియోలో చెప్పాను కదండి. అయితే ఇది నాకు ఇంకా 2 తక్కువ వచ్చినాయి అనమాట. 2 వచ్చి ఉంటే నాకు సరిపోదును. అయితే ఇక్కడ వీడు అడుగుతున్నాడు ఎలా పెట్టుకుందాం, ఇలా పెట్టుకుందామా, అలా పెట్టుకుందామా అని. అయితే వాడు చూసుకున్నాడు, చూడు నీకు నచ్చినట్టు ఎలా బాగుంది అనిపించిందో అని చెప్పి నేనైతే చెప్పాను. అయితే వాడు చూసుకుంటున్నాడు అనమాట. అది అలా అయితే పెట్టాడు. పెట్టిన తర్వాత అదంతా మళ్ళీ చూసుకున్నాడు. మళ్ళీ చెక్కలు అవి అంటించాం కదా, అవి కూడా అయితే వాడు పెట్టి చూసాడు అనమాట. ఇలా స్టెప్స్ కింద పెడితే మొత్తం అదంతా ముగ్గులు ముగ్గులుగా అంతా ఒకేలాగా అయిపోయిందనమాట. కానీ నెక్స్ట్ అయితే మళ్ళీ ఒకటే ఉంచి మిగతాయి 2 తీసేసాను. ఎందుకంటే మందిరంలో మొత్తం అదంతా ఒకేలాగా అయిపోయిందనమాట, అంత నీట్గా అనిపించలేదు. ఇదైతే ఇంక నెక్స్ట్ డే రోజు అనమాట. ఫిఫ్త్ డే మార్నింగ్ ఇంకా తలస్నానం కుంకుడుకాయలతో అయితే తలంటు స్నానం చేసుకొని ఇంకా మనం పూజ అయితే ఇంకా మా బాబు నిన్న అయితే చేస్తాడు కదా, చేస్తాడు కాబట్టి ఈరోజు కొంచెం ఈ సైన్యమూల తులసమ్మ దగ్గర అయితే దండం పెట్టేసుకున్నాను. విగ్రహాలు అవన్నీ అయితే చింతపండులో నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని ఇక్కడైతే మందిరం అంతా క్లీన్ చేసే ఉంది కాబట్టి ఇంకా దేవుడికైతే ఇవి కూడా క్లీన్ చేసే పెట్టేశారు మా వాళ్ళు, తుడిచేసి పెట్టేశారు. నేనైతే బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా నాకు ఇక్కడైతే అవిలా లేదు, ఇప్పుడప్పుడే అవ్వదు కూడా అని అందుకని చెప్పేసి ఈరోజు సోమవారం, అందులోని పార్థివలింగం పూజ కూడా మేము చేసుకుంటున్నాం కదా 16 సోమవారాలు. అయితే అది కూడా ఆయన ఈ సైన్యమూలన సర్దేశాను కాబట్టి అక్కడే అయితే పెట్టుకున్నారు. అయితే ఇదంతా ఇది మళ్ళీ అంటే ఇవి మార్చాం కాబట్టి కొంచెం చేంజ్ అవుతుంది కదా, అవన్నీ సర్దుకోవడం మళ్ళీ అదంతా నాకైతే మధ్యాహ్నం అయిపోయింది టైము. నిన్నంతా మా వాళ్ళు క్లీన్ చేసి పెట్టిన నేను ఇదంతా సర్దుకునేటప్పటికైతే మధ్యాహ్నం అయిపోయింది. అంటే వన్ అలాగ అయిపోయింది. 1 అయిపోయిన తర్వాత ఈరోజు అయితే నానమ్మ వచ్చిందనమాట. నాకు ఈ 9 డేస్ అదే నవరాత్రులు అన్నాలు కొంచెం హెల్ప్గా ఉంటుంది అని చెప్పేసి రమ్మన్నానని వచ్చింది. అయితే మా అత్త వాళ్ళు కూడా నవరాత్రులు చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం వాళ్ళకి లేవు కదా అని నా కోసం అయితే నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చింది. పిల్లలు ఈసారి నానమ్మ కూడా నాకు హెల్ప్గా ఉంటారనమాట. అయితే ఇంకో ఇక్కడ పార్థివలింగం పూజ అయితే ఆయన చేసుకుంటున్నారు. అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆయన వాయిస్ పెడతాను కదా ఎప్పుడు మీకు టీవీ సౌండ్ అయితే వస్తుంది. అప్పటికే నానమ్మ అయితే ఈరోజు మార్నింగే వస్తుంది, 7 కల్లా వస్తుందన్నమాట. అక్కడ 6కి ఎక్కితే ఇక్కడ 7 కల్లా వస్తుంది. అక్కడ ఆ తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళి ఆయన అయితే తీసుకొస్తారు నానమ్మని. ఈరోజు ఇంకా శివుడికి అయితే నైవేద్యం అదే రవ్వ కేసరి పెడతాం కదా, అంటే గోధుమ రవ్వతో చేసిన ప్రసాదం పెడతాం కదా, అదైతే చేయలేదండి. ఎందుకంటే అసలు ఖాళీ లేదు. అందుకని ఇంకా నారికేల నైవేద్యం అయితే చూపించేసి సింపుల్గా ఇలాగైతే ఈ వారం ఇలా చేసేసుకున్నాము. ఈవినింగ్ అయితే మళ్ళీ నవరాత్రులు ఫస్ట్ డే ఈవినింగ్ అయితే నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇవన్నీ సర్దేసుకొని నేను పెట్టుకోవాలని చెప్పేసి అన్నీ అయితే ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట. ఏది ఎక్కడ పెట్టుకోవాలన్నది ఇంకా చూసుకుంటున్నాను, చూస్తూ ఉండండి. మ్యూజిక్ యాడ్ చేస్తాను.
సో ఇక్కడైతే ధనలక్ష్మి కొంచెం కుబేర కొంచెం అంటాం కదా, అదనమాట. అందులో నేను ముత్యం, పగడం, నల్లపూస, చిన్న ముక్కు పుడక, వెండిది పువ్వు, ఇంకా శ్రీఫలం అంటాం కదా, శ్రీఫలం, లక్ష్మీ గవ్వ, తామర గింజలు అవి ఒక్కొక్కటి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం చిన్నది కదా కాబట్టి అందులో సరిపడగా కొన్ని కొన్ని వేసుకొని బియ్యం వేసుకొని పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకున్నాను, తర్వాత ఇవన్నీ వేసుకున్నాను. ఎందుకంటే మనకి ముందు పసుపు కుంకాలు ముఖ్యం కాబట్టి ముందైతే అవి వేసుకున్నాను. తర్వాత ఇలా కాయిన్ పెట్టుకొని దీని మీద అయితే అమ్మవారిని పెట్టుకొని ఈ సైన్యం వైపుగా పెట్టుకుంటాను అనమాట. అంటే ఇక్కడ కాయిన్స్ పెట్టాను కానీ మళ్ళీ అవి ఉండట్లేదు ఎప్పుడు కూడా, అందుకని ఇంకెందుకులే అని తీసేసాను. కింద ఒకటి అయితే శ్రీచక్రంలా ఉంటుంది ఇత్తడిది, అదైతే పెట్టుకున్నాను. ఇక్కడ అష్టలక్ష్మిది ఉన్నది కదా, దాని మీద అయితే శ్రీచక్రం ఉంటుంది. దాని మీద ఇంకా ఎప్పుడు కూడా నవరాత్రులకి కుంకుమ పూజ అయితే చేసుకుంటాను. ఇంక ఇది కూడా ముందు ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది పెట్టాను, కానీ చివరికి లాస్ట్లో చూడండి పూర్తిగా మొత్తం ఎలా సర్దాను ఏంటనని. ఒకవేళ బోర్ కొడితే కనుక స్కిప్ చేసి లాస్ట్లో అయితే చూడండి. అయితే ఇంకా నానమ్మ వచ్చిందని చెప్పాను కదా, నానమ్మ అయితే తాటిగారెలు అదే తాటి గారెలు వేయడానికి అది తెచ్చిందనమాట. మొన్న కూడా తెచ్చింది కదా, ఇప్పుడు కూడా ఇంకా లాస్ట్ ఇంకా అయిపోతున్నాయి కదా అని చెప్పి తెచ్చింది. ఇక్కడైతే రాజమండ్రిలో చాలా రేటు. మొన్న ఒకసారి కొనుక్కుందామంటే నాలుగో ఐదో మొత్తం 50 రూపీస్ చెప్పారనమాట గారెలు. అయితే నేను ఎందుకు నేను తెస్తానని చెప్పి నానమ్మ పిండి అది కలిపింది. అది కూడా చూడండి, మీకు ఎలా చేసిందన్నది చెప్తాను. ఈ లోపల ఇది చూస్తూ ఉండండి. సో చూసారు కదా, నేనైతే ఒక పక్కన దేవుడి మందిరం సర్దుతూ ఉంటున్నాను. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు కాబట్టి నేను విజయవాడ కనకదుర్గమ్మని అయితే మిడిల్లో పెట్టుకొని అలా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక నానమ్మ వాళ్ళకి రవ్వ అది కలిపేస్తుంది. ఇది ముందే పీచు అంతా తీసి 4 డేస్ ముందే ఇక్కడికి వస్తానని తీసి ఫ్రిడ్జ్లో పెట్టింది. అలా పెట్టి వేసుకునే ముందు ఇలాగా నూక ఏంటి ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ కాదు సారీ, ఉప్మా నూక ఉంటుంది కదా, అదైతే కలిపిందనమాట. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయి. మొన్న వెన్నప్పాలు అంటాం కదా, వెన్నప్పాలాగా పొంగుతూ భలే వచ్చినాయి అసలు. అయితే అందులో ఎంత వేసుకున్నది ఏంటన్నది కొలత అయితే నాకు తెలియదు, ఎంత వేసింది ఏంటన్నది. నేనైతే వడలు వేస్తాను అంతేగాని నానమ్మే మొత్తం కలిపింది. ఒకసారి నానమ్మని ఎప్పుడన్నా అడుగుదాము, ఒకవేళ మీకు కావాలంటే కనుక ఎంత వేసింది ఏంటన్నది అడుగుతాను. ఇప్పుడైతే నాకు తెలీదు ఎంత కలిపింది ఏంటన్నది. ఇక్కడైతే ఇంకా గౌరీదేవికి అది నేనేమో దేవుడి దగ్గర చేసుకుంటున్నాను, ఇంకా నానమ్మ ఏమో అది కలిపేసి కూలింగ్ అంటే ఫ్రిడ్జ్లో పెడితేనే బాగా వస్తున్నాయండి పొంగుతూను. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టి అది కూలింగ్ తగ్గిన తర్వాత అదైతే కలిపింది కదా, ఇంకా కొంచెం లైట్గా కూలింగ్ ఉంది. అది అయ్యే లోపల నాకు ఇక్కడ కూడా అయిపోతుంది. ఇంకా ఇలాగైతే కొంచెం ఇలా సర్దుకున్నాను, కానీ మళ్ళీ మార్చాను. అంటే నాకు సాటిస్ఫాక్షన్ ఇంకా రాలేదనమాట. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను. ఇంకా వాళ్ళకి టైం అయిపోతుందని చెప్పేసి లేచి వంట చేయాలని ఇంకైతే వంట చేస్తాను అనమాట. ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసి మజ్జిగ చారు కాచాను అంతే. ఇంక ఈరోజు ఈ పూటకైతే అదే వండాను. ఎందుకంటే దేవుడి దగ్గర మళ్ళీ పెట్టినవన్నీ పైన ఫోటో పడిపోయేసరికి మళ్ళీ అంతా మొత్తం క్లమ్జీగా అయిపోయిందండి. మొత్తం అవంతా కూడా బియ్యం అవన్నీ ఒలిగిపోయినాయి అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి తుడుచుకొని మళ్ళీ పెట్టాము. ఇంకా అదంతా వీడియో అయితే తీయలేదు. ఆ లాస్ట్లో అయితే మీకు మొత్తం ఎలా సర్దుకున్నాను ఏంటన్నది కూడా ఇంకా లాస్ట్ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే నేను కింద నాకు దగ్గరగా ఏమేమి పెట్టుకుంటాను అన్నది చూసేయండి. మంచినీళ్ళు బింది అంటే దేవుడికి సపరేట్గా మంచినీళ్ళు బింది అనమాట. అది రోజు పట్టుకుంటాము ఈవినింగు. అయితే పసుపు కుంకుమ డబ్బా అన్నీ ఇక్కడ రెడీ పెట్టుకుంటాను. ధూప్ స్టిక్స్, పచ్చకర్పూరం, జవ్వాదు, ఒత్తులు, చిప్స్ ఇవన్నీ పెట్టుకుంటాను. అలాగే ఇది ఎక్స్ట్రా ఉన్న పచ్చకర్పూరం అన్నమాట. ఆ సీసా ఏంటంటే నేను అందులో ఇప్పుడు అమ్మవారికి తాంబూలం రెడీ చేసుకోవాలి, పౌడరు అది ఖాళీగా ఉంది, అందులో వేసుకోవాలి. అయితే ఇంక ఇక్కడ నాకు అందుబాటులో ఇలాగైతే గంధపు చెక్క కూడా అందులోనే పెట్టుకొని రెడీగా పెట్టుకుంటాను, నాకు ఈజీగా ఉండేలాగా. అలాగే ఇది బెల్లమును ఖర్జూరం అన్నమాట. తాటి బెల్లం అంట అయితే ఇక్కడ అమ్ముతున్నారు. మేము ఇలా ఇవి కొనుక్కుందామని బజార్కి వెళ్ళాము. ఇప్పుడు వెళ్తే అక్కడైతే అమ్ముతున్నారు. అయితే ఇంకా రోజ్ వాటరు, గంధం ఇవన్నీ ఇక్కడైతే నాకు అందుబాటులో ఇక్కడ కింద పెట్టుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆయిల్, ముగ్గు వేసి స్టెన్సిల్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కూర్చోవడానికి చాప అది ఇక్కడ పెట్టుకున్నాను. ఒక చాప అయితే నేను కూర్చున్నాను కాబట్టి అక్కడ ఒకటే మీకు కనిపిస్తుంది, రెండు ఉంటాయి ఆయనది నాదిని.
ఇది గంధపు చెక్క, అగరబత్తులు అనమాట. ఇక్కడ నాకు అన్నీ ఇలాగ అందుబాటులో అయితే పెట్టుకుంటాను. నాకు డైలీ యూస్ అయ్యి అవి అన్నీ కింద ఇలా ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ 2 ర్యాక్స్ కూడా ఇచ్చాడు. అందులో కూడా ఇంకా అమ్మవారికి సంబంధించిన స్వామి అమ్మవారికి సంబంధించిన బుక్స్ అవి అన్నీ ఉంటాయి, పత్తి వస్త్రం అవన్నీ కూడా. అయితే ఇంకా వాళ్ళకైతే అన్నం పెట్టేసి నేనైతే ఇవి కూలింగ్ తగ్గినాయి అని ఇవైతే వేసేస్తున్నాను. ఇంకా ఆ డబ్బా సగానికి అయితే వచ్చినాయి, ఇంకా వేస్తున్నాను. మొత్తం కలిపి మొత్తం డబ్బా, ఆ డబ్బాకి సగం అయితే వచ్చినాయి. చూసారు కదా నా వంటగది. వంట చేసినంతసేపు ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. వేసినంతసేపు ఏమనిపించదు కానీ తర్వాత బ్యాక్ నొప్పి, బ్యాక్ అయితే చాలా పెయిన్ వచ్చేస్తుంది. కూర్చొని వేసేంత కూర్చొని వెయ్యాలని అనిపిస్తుంది కానీ ఇప్పుడేమో నుంచొని వేసుకునేదే అనమాట. ఇంకేం చేస్తాం, కూర్చొని కింద పెట్టుకోవడానికి కూడా లేదు గ్యాసు. సర్లే, మా పిల్లలకైతే ఇంకో 3 డేస్ స్నాక్స్ అయితే ఇవి ఇంక పనికి వస్తాయి అన్నమాట ప్రస్తుతానికి. ఇంకా నవరాత్రులు మీరు ఎలా చేసుకుంటున్నారు ఏంటి, మా దేవుడి మందిరం మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి మా మందిరం ఎలాగుంది ఏంటి, నేను ఎలా సర్దుకున్నాను, మీకు నచ్చిందా లేదా. నాకైతే చాలా చాలా నచ్చింది, నాకు అఫ్కోర్స్ చాలా నచ్చుతుంది. మీకు ఎలా ఉందో అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. నేను ఎలా సర్దుకున్నాను, బాగా సర్దుకున్నానా లేదా, ఇంకా బాగా సర్దుకోవాలా అన్నది కూడా ఏమన్నా ఐడియాస్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. మొత్తం సర్దిన తర్వాత అయితే నాకు చాలా నచ్చింది. ఇంకా అమ్మవారు అయితే ఇంకా సిద్ధంగా కూర్చున్నారు అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఇంకా సాయంత్రం అభిషేకం అది చేసి పూజ అది చేసుకుంటాను. ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది మీకు. ఇంక ఇవి అయిపోయినాయి కదా, ఇప్పుడైతే చూడండి దేవుడి మందిరం అదంతా ఖాళీగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే ప్రస్తుతానికి ఇక్కడే అన్నీ పెట్టుకున్నాను. ఎందుకంటే నవరాత్రులకి ఇక్కడ ఏమేమి సెపరేట్గా పీఠంలాగా మందిరంలోనే పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఇటు పక్క ఖాళీగా అనిపిస్తుంది. చూడండి ఎలా పెట్టుకున్నాను ఏంటి, మీకు నచ్చిందా? ఇక్కడైతే లక్ష్మీనారాయణలు అయితే ఇలా పెట్టుకున్నాను, పద్మావతి అమ్మవారు వెంకటేశ్వర స్వామిని కూడా ఇలా పెట్టుకున్నాను. అలాగే రాముని, శ్రీకృష్ణ వారిని, అలాగే శ్రీ వైజాగ్ కనక మహాలక్ష్మి ఉన్నారు కదా అమ్మవారిని, గజలక్ష్మి అమ్మవారిని ఇలాగైతే కుబేర కుండలో అయితే పెట్టుకున్నాను.
అప్పటికైతే రోజ్ వాటర్ లేక వాటర్ వేసి కలపడం వల్ల కుండ అయితే ఇంకా ఆరలేదు, అందుకే అలాగుంది. ఇదిగో ఇంకా అమ్మవార్లు, వినాయకుల వారు, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అందరూ అయితే ఇంకా సిద్ధంగా కూర్చున్నారనమాట. సూర్యచంద్రులతో సహా అందరినీ ఇక్కడైతే పెట్టుకున్నాను. గజారోహణాలతో ఎంతో అందరం అంగవైభవంగా జరుగుతున్నట్టుగా ఎంతో హాయిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించిందండి. సరేనండి, ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఉంటానండి, బాయ్ అండి.